అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ. భగవద్గీత అండి, మన భగవద్గీత. భగవద్గీత మన భారతీయ సంస్కృతిలో గొప్ప గ్రంథం. ఇది నీతి, ధర్మం, ధైర్యం, భక్తి వంటి విలువలను మనకు నేర్పుతుంది. ఈ గ్రంథం పిల్లల్లో ఏకాగ్రత, మంచి ఆలోచనలు, సద్గుణాలను పెంపొందిస్తుంది. మా బాబు భగవద్గీత శ్లోకాలను నేర్చుకున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇలానే ప్రతి ఒక్కరూ భగవద్గీత నేర్చుకుని జీవితంలో మంచి విలువలు పొందాలని నేను కోరుకుంటున్నాను. భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు ఉండగా అందులో ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. పన్నెండో అధ్యాయంతో మొదలుపెట్టి ప్రతిరోజు ఒక్కొక్క శ్లోకం మా బాబుతో చెప్పిద్దామని అనుకుంటున్నాను. ఈ ఆధ్యాత్మిక ప్రయాణం మనందరికీ స్ఫూర్తి కలిగించాలని ఆశిస్తున్నాను. మీరు కూడా ఈ ప్రయాణంలో మాతో చేరాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.
ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోऽధ్యాయః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. నాలాగే మీకు కూడా భగవద్గీత నేర్చుకోవాలుందా? అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ క్లిక్ చేయండి. ఫ్రీగా భగవద్గీత నేర్చుకోండి. జై శ్రీకృష్ణ.